క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకు కల్వరి దీవెన కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ యజమానుడు, మీ కుటుంబము, మీ పరిస్థితులన్నీ బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మీ కొరకు ఈ వర్తమానాలు అందించబడుతున్నాయి. ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ మీకు పరిచయం ఉన్నటువంటి అనేక మందికి షేర్ చేయగలరని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాను. నేను బిడ్డలు, ఈరోజు గతంలో మీరు విననటువంటి ఓ గొప్ప విలువైన మాటను దేవుడు మీతో మాట్లాడడానికి ఆత్మచేత ప్రేరేపించబడి ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకొని దేవుని మాటలు ధ్యానం చేద్దాం. అప్పుడప్పుడు దేవుని బిడ్డలో కొంతమంది రేవులు అనే మాట వింటాం. ఎక్కడ అంటే దేవుని బిడ్డలారా, ఎక్కడైనా వాడలు ఉన్నప్పుడు వాడరేవు. ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో చీరాల ప్రాంతంలో వాడరేవు అంటారు. అంటే వాడలున్న చోట రేవు అంటారు. అయితే బైబిల్ గ్రంథంలో కూడా ఈ మాట చాలా రాయబడి ఉంది. 107వ కీర్తనలో దేవుని బిడ్డలారా 30 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను అనుంది. ఈ రోజున ఒక వ్యక్తి ఏ రేవును కోరుకుంటాడు? అసలు రేవులలోంచి దేవుడు మనతో మాట్లాడేటువంటి ఆ విలువైన మాట ఏంటో ఈరోజు మనం నేర్చుకుందామా దేవుని బిడ్డలారా? సహజంగా రేవు అనేటువంటి దానిలో ఖచ్చితంగా దేవుడు వాడలే ప్రయాణం చేస్తూ ఉంటాయి. అంటే ఆయా ప్రాంతాల నుంచి ఆయా ఊరులకు చెందినటువంటి వాడ ప్రయాణం చేస్తూ ఒక ఊరికి చేరినప్పుడు దానికి చేరడానికి స్థలాన్ని రేవు అంటారు. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 28వ వచనములో వ్రాయబడిన మాట దేవుని బిడ్డలారా, యొర్దాను రేవు అని కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజల మీదకి మోయాబీలు అనేటువంటి వారు వచ్చినప్పుడు ఆ రేవు దగ్గర వారిని బంధించారట. అంటే దేవుని బిడ్డలారా గమనించండి, యొర్దాను రేవు ఇక్కడ మనకు నేర్పుతున్నటువంటి పాఠం ఏంటంటే, ఇశ్రాయేలు తన శత్రువును బంధించారు. దేవుని బిడ్డలారా, అదే విధముగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయనకు ముందుగా ఉన్నటువంటి బాప్తీసం ఇచ్చి యోహాను గారు అదే యొర్దాను నదిలో అనేక మంది పాపములను శత్రువైన సాతాను ద్వారా కలుగుతున్నటువంటి అపవిత్రతను ఆ యొర్దాను నదిలో బంధించారు. అంటే దేవుని బిడ్డలారా, యొర్దాను నది దేనికి మనకు ఇక్కడ సాదృశ్యంగా కనబడుతుందంటే, ఈ యొర్దాను దగ్గర రేవు ఉందట. ఆ రేవు దగ్గర దేవుని శత్రువును బంధించారు. అదే రేవులో బాప్తీసం ఇచ్చి ఆత్మ సంబంధమైనటువంటి సాతానును, ఆ శత్రువును అక్కడ బంధించినట్లుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్న రేవేంటో తెలుసా దేవుళ్ళరా? శత్రువును బంధించేటువంటి రేవు, అది యొర్దాను రేవు. ఆ రెండవ రేవు చూద్దాం దేవుళ్ళరా. యెహెజ్కేలు గ్రంథములో 27వ అధ్యాయము 9వ వచనము రాయబడిన మాట ఏంటంటే, వాడలను బాగు చేసే రేవట. ఏ రేవండి? వాడలను బాగు చేసే రేవు. దేవుని బిడ్డలు గమనించండి, వాడలో ప్రయాణం చేస్తూ ఉంటాం. అలాగే గమనించినట్లయితే నీవు నేను మన జీవితంలో మనము కూడా ప్రయాణం చేస్తున్నాం. ఇదిగో నీవే ఆ వాడకు పోల్చబడుతున్నావు. అంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యెహెజ్కేలు గ్రంథములో ఉన్నటువంటి రేవు ఏంటంటే వాడలు బాగు చేసే రేవు. ఈరోజు దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన దేవుని మందిరము మానవులను బాగు చేసే రేవు. ఈరోజు మీరు గమనించినట్లయితే యొర్దాను నదిలోను శత్రువును బంధించిన రేవు, అలాగే ఇక్కడ చూసిన వాడలను బాగు చేసే రేవు ఏంటంటే ఈ రోజున పరిశుద్ధమైన దేవుని మందిరములో మానవులను బాగు చేసే రేవు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పాపములో, ఒక వ్యక్తి చెడి అనేక రకాలుగా పాడై ఉన్న మానవుణ్ణి బాగు చేసే రేవు ఏంటంటే దేవుని బిడ్డలారా దేవుని మందిరం. అలాగే మూడో రేవు కూడా మనం చూద్దామా? ఇక్కడ గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, సమూయేలు 2వ గ్రంథములో 15వ అధ్యాయము 28వ వచనములో దావీదు గారు ఒక రేవు దగ్గర ఉన్నాడు. ఆ రేవు ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? సమాధానపు రేవు. అక్కడ వారు సమాధానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. అంటే ఇక్కడ గమనించాలి, ఈ రేవులు మనము కోరుకున్న రేవుకు దేవుడు నడిపిస్తాడట. ఇశ్రాయేలు ప్రజలను ఆ రోజు నడిపించిన దేవుడు ఈరోజు నీవు కూడా సమాధానం కోరుకుంటున్నావా? ఈరోజు భార్యాభర్తల మధ్యలో సమాధానం, తండ్రి కొడుకుల మధ్యలో సమాధానం, అత్తా కొడుకుల మధ్యలో సమాధానం ఉందా? ఈరోజు నువ్వు ఏ రేవు కోరుకుంటున్నావు? సమాధానమైన రేవును కోరుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలను గమనించండి, వారు కోరుకున్న రేవుకు ఆయన నడిపించాడు. యబ్బోకు రేవు, నాలుగవ రేవు దేవుని బిడ్డలారా, అది ఆశీర్వాదపు రేవు. ఆదికాండం 32వ అధ్యాయములో 22వ వచనంలో చదువుతాం. యబ్బోకు రేవు, ఆ రేవు ఏంటో తెలుసా అండి? ఆశీర్వాదపు రేవు. ఈరోజు నువ్వు ఏ రేవు కోరుకుంటున్నావు? ఏ రేవులో ప్రయాణం చేస్తున్నావు? ఏ రేవులో నువ్వు నిలిచున్నావో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా గమనించండి, మొదట మీకు చెప్పిన రేవు ఏంటో తెలుసా అండి? యొర్దాను రేవు. అనగా యొర్దాను అనేటువంటి రేవులు ఏంటంటే శత్రువును బంధించినప్పుడు, రెండవది దేవుని బిడ్డలారా, మనము బాగు చేసేటువంటి రేవు, ఆ బాగు చేయబడినటువంటి దేవుని మందిరం అనే రేవులో నువ్వు బాగు చేయబడితే ఆ తర్వాత సమాధానం అనేటువంటి రేవు నువ్వు చేరతావు. నాలుగవది దేవుని బిడ్డలారా, ఆశీర్వాదపు రేవు. ఈ రేవులో దేవుడు నడిపించి నువ్వు కోరుకొని ఆ రేవులో నువ్వు ప్రయాణం చేసి దీవించబడునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానం వింటున్న బిడ్డలందరూ కూడా ఏ రేవును వారు కోరుకుంటున్నారో ఆ రేవుకు వారిని నడిపించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.